ले। Right, जाओ।
Okay, right, thank you. దా ఇగో ఇక్కడ ఇంకొక బ్రదర్ కూడా కలిసిండు. ఇక్కడేనా? ఈడేనా మీది?
ఏ కరీంనగర్.
కరీంనగర్.
ఆ!
ఓటు ఎక్కడ ఉంది?
ఓటు అక్కడే ఉంది.
ఇక్కడ కరీంనగర్లో ఉంది.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాం?
ఆహ్, eight years.
Eight years. ఇప్పుడు ఈ మూడు సర్వే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు, వాళ్ళు గెలుస్తున్నారు వీళ్ళు గెలుస్తున్నారు అని.
హ్మ్.
ఎవరైనా వచ్చి మీకు నార్మల్ అని అడుగుతారు, సరే తర్వాత మీరు చెప్పిన తర్వాత మాకు అవసరం లేదంటారు. అట్లీస్ట్ ఈ ముగ్గురిట్లో ఎవరన్నా ఒకరు వచ్చి ఎవరు గెలుస్తారని అడిగినారు ఎవరన్నా మీకు?
అహా! లేదు. అడగలేదు.
ఎవరు అడగలే.
అడగలేదు.
ఎట్లా నడుస్తుంది ప్రచారం? ఎవరు ఎక్కువ తిరుగుతారు గట్టిగా?
రెండు పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్.
అవునా? ఎవరు గెలుస్తారు అంటారు? సరే మీకు ఓటు ఇక్కడ లేనప్పటికీ కూడా మీరు అడుగుతుంటారు ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారు బాగుంటుందని. ఎవరు గెలుస్తారు అంటున్నారు?
నవీన్ అన్న అని అంటున్నారు.
అంటున్నారా?
ఆ! చాలా అంటే లోకల్ లీడర్ కదా!
ఎందుకు నవీన్ అన్నంట?
లోకల్‌లో ఉంటాడు. ఎవరికి ఏ బాధ వచ్చినా వస్తాడు. ఎవరికి హెల్ప్ కావాలన్నా చేస్తాడు కాబట్టి నవీన్ అన్న అంటారు.
ఓకే, thank you. మీకు తెలుగు రాదన్నారు కదా, మరి రాదు అంటారు, తెలుగే కదా అది.
రాదు నాకు. नहीं, తెలుగు రాదు నాకు.
తెలుగులోనే మాట్లాడుతున్నావు కదనే.
ओ थोड़ा थोड़ा आता, मैं नहीं आता मेरे तेलुगु.
సరే నేను చెప్పింది అడగ. ఈ ముగ్గురు వచ్చిరా ఇటు ఇటు సైడ్ వచ్చి అడిగిర్రా ఎవరు గెలుస్తారు అది అని అడిగిరా ఈ ముగ్గురు?
हाँ, तेलुगु नहीं आता भाई मेरे को. उतनी.
దా. సో మరికొంతమందితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఉండు ఒక పది నిమిషాలు ఉండు సార్. సార్ ఒక one minute. Right, thank you అన్న. నమస్తే. ఇక్కడేనా అన్న? ఇక్కడేనా?
ఇక్కడ కాదు మాది ఆంధ్ర.
ఆంధ్ర. ఓటు ఎక్కడుంది?
ఓటు ఆంధ్రలో.
ఆంధ్రలో ఉందా? సరే మీకు ఈ ముగ్గురిట్లలో ఎవరన్నా ఒకరు వచ్చి లేకపోతే ఇలా పేర్లు చెప్పొచ్చి ఎవరు గెలుస్తారు అని ఏమైనా అడిగినారా? ముగ్గురు చాణక్య, కేకే, సైదులు సర్వే ముగ్గురు సర్వే చేస్తారంట.
హ్మ్.
మీకు వచ్చేమని అడిగినారా?
అడగలేదు.
అడగలేదు. ఎట్లుంది, ఎవరు గెలుస్తా అంటారు? ఈడ ముగ్గురు బాగానే తిరుగుతున్నట్టున్నారు. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా అనిపిస్తూ ఉంది. ఎవరు గెలుస్తారంట?
ఏమి చెప్పలేం. ఇద్దరు ప వైఎస్ఆర్, కాంగ్రెస్ కొంచెం గట్టిగానే తిరుగుతున్నారు.
గట్టినే ఉందా? గట్టినే తిరుగుతారు. మీ గిరాకీ ఎట్లుంది? బాగానే అవుతుందా? అందరు వచ్చి ఇక్కడే తిరుగుతారు కాబట్టి కొబ్బరి బొండాల గిరాకీ బాగానే అవుతుందా?
హ్మ్. అవుతది.
అవుతుంది. మీ ఏపీలో ఎట్లుంది? చంద్రబాబు పరిపాలన బాగానే ఉందా ఏపీలో?
ఏమో మరి నాకు తెలీదు.
రైట్ రైట్ బ్రదర్ టీఆర్ఎస్ఏనా?
టీఆర్ఎస్.
ఇప్పుడు ఈ ముగ్గురు వచ్చిరా, వచ్చి ఎవరు గెలుస్తారు పబ్లిక్ ఒపీనియన్ శాంపుల్స్ తీసుకున్నారంట.
అన్న అంది ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ వస్తున్నారు. ఏం చెప్తున్నా అంటే ఇది పా నేను చు-
లేదు నేను అడిగిందని చెప్పి ఇప్పుడు వీళ్ళు ఇండిపెండెంట్ అభ్యర్థులు కాదు, సర్వేలు చేసిరంట.
ఆ,
కేకే, చాణక్య అండ్ సైదులు సర్వే.
ఆ.
వీళ్ళు వచ్చి ఇలా టీం సభ్యులు వచ్చి అడిగిరా?
ఒక్కరే సర్వే కూడా కాలేదు ఇక్కడ.
కాలేదు.
మొత్తం కాంగ్రెస్కి చెప్తున్నా, అది కేవల్తే గోడి మీడియా మొత్తం సర్వే అది అబద్ధం వేస్తున్నారు.
ఓకే
అదే ఒక్క పీపుల్ కూడా ఒక్క ఇంటి కూడా ఏదైనా సర్వే కాలేదు. మొత్తం సర్వే చేస్తే రైట్ సర్వేది బీఆర్ఎస్ ఉంది ఇక్కడ.
ఓకే గెలుస్తురు, మీరు గెలుస్తురా?
ఎవరు ఎవ ఎవరిదైనా అడుగు నువ్వు, చిన్న పీపుల్ చిన్న అబ్బాయి నుంచి పెద్ద మనిషి కూడా అడుగు, బీఆర్ఎస్ఏ చెప్తా.
అంతే. ఓకే, వీళ్ళు ముగ్గురు వచ్చి ఎవరైనా అడిగిరానా మీ దగ్గరికి ఎవరు గెలుస్తురు అది అని?
नहीं नहीं आगे पूछो।
ఎవరు రాలేదా? ఎవరు రాలేదు.
Right, thank you అక్క. నమస్తే. లే నేను ఎక్కడ అడుగుతా. ఈ ముగ్గురు అక్క, ఈ ఫోటోలో చూడు, ఈ ముగ్గురు ఇట్లలో ఎవరన్నా చెప్పిరా K K survey, Saidulu survey, Chanakya survey అని చెప్పి ఎవరన్నా వచ్చి మీ దగ్గరికి వచ్చి ఎవరు గెలుస్తారని అడిగిరా?
ఏం చెప్పలేదండి, అడగలేదు.
అడగలేదా? ఎట్లుంది గిరాకీ? ఇప్పుడు ఎలక్షన్స్ కదా, హడావిడి ఉంటుందా? గిరాకీ ఎక్కువనే అవుతుందా?
ఏం లేదండి, పెద్దంత మామూలే.
అవునా? ఇక్కడేనా మీది?
మరి ఆంధ్ర అండి, ఆంధ్రాలో ఉంది.
ఆంధ్ర. ఓటు ఎక్కడుంది? ఆంధ్రలో ఉందా? ఎవరు గెలుస్తారంటే ఇక్కడ బీఆర్ఎస్ఆ కాంగ్రెసా?
ఏమో తెలియదండి మాకు.
చెప్తలేరా? అడగాల మీరు, వచ్చినప్పుడు అడుగుతూ ఉండాలి. రైట్ అక్క, ఓకే, thank you. ఈ సెలూన్ షాప్ కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అన్న జర మన తెలుగు వాళ్ళు ఉన్నారా అన్నయ్య? హిందీ పూరా హిందీ, తెలుగు నయాతా కిస్కు జర అర్థమవుతుందా తెలుగు ఏమన్నా మీకు మాట్లాడితే?
చెప్పండి చెప్పండి, ఏం మాట్లాడండి.
అన్న ఇక్కడ మూడు సర్వేలు చేసినారంట, కేకే అండ్ సైదులు, చాణక్య. సో ఈ ముగ్గురు ఇక్కడికి వచ్చి ఎవరు గెలుస్తారు, ఎట్లుంది కాంగ్రెస్ పరిపాలన, రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుందని ఎవరైనా వచ్చి అడిగినారన్న?
నేను కూడా కొత్తగా, నాకు ఎంత ఇది లేదు, ఐడియా లేదు.
ఓకే, నార్మల్గా మీరు ఇక్కడ ఉంటే వాళ్ళ టీం సభ్యులు సర్వే చేసినట్టు ఆరు వేలు ఏడు వేలు శాంపుల్ తీసుకున్నారంట.
నాకు అంత ఐడియా లేదు. నేను ఇక్కడ లేను అసలు, నాకు ఇంత ఐడియా లేదు ఇక్కడ.
ఓకే, ఓటైతే ఇక్కడ ఉంది కదన్న, ఎక్కడన్నా?
ఓటు ఇక్కడ కాదు నాది, నేను ఇక్కడ డిఫెన్స్ ఆర్మీలో, ఆర్మీ.
ఓకే, మీరు మాట్లాడవచ్చా ఎవరు గెలుస్తారు ఇట్లా చెప్పొచ్చా? మీకు ఇబ్బంది చెప్పొద్దు కదా?
నేను చెప్పను, నాకు ఇబ్బంది, చెప్పు.
రైట్, ఓకే అన్న, thank you.
Welcome.
So ఇది సో ఎవరో ఒక ఆయన టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆయన ఆయన చెప్పిండు, వచ్చినారు అని చెప్తా ఉన్నారు. అక్క ఒక నిమిషం, నేను మీకు ఏం అడిగాను, ఎందుకంటే మీరు రోడ్డు మీద షాప్ కాబట్టి. సో ఈ ముగ్గురు మిమ్మల్ని అడిగినా కదా, ఈ ముగ్గురు సర్వే చేసినారంట, ఆరు నుంచి ఏడు వేల శాంపుల్స్ తీసుకున్నారంట. ఎవరైనా వచ్చి K K survey, Saidulu survey, Chanakya survey అని చెప్పి మీ దగ్గరికి వచ్చి వాళ్ళ టీం సభ్యులు ఎవరైనా వచ్చి అడిగినారా? ఎవరు రాలేదు. అంటే ఇప్పుడు మేమంటే ఇట్లా కెమెరా డైరెక్ట్ పెట్టుకొని అడుగుతూ ఉంటాం, వాళ్ళు డైరెక్ట్ ఇట్లా కూర్చొని వచ్చి అడుగుతూ ఉంటారు ఎవరు గెలుస్తారు ఎవరు. ఒక పది క్వశ్చన్స్ అడిగినారంట. మీకు ఎవరైనా అట్లా పది ప్రశ్నలు మిమ్మల్ని అడిగినారా?
ఎవరిని అడగలేదండి.
అడగలేదా? ఏం పని చేస్తుంటారు మీరు?
నేను హౌస్ వైఫ్‌నే.
హౌస్ వైఫేనా? ఎవరు గెలుస్తారంటే ఇక్కడ మరి మూడు పార్టీలు తిరుగుతున్నాయి బాగా.
ఏమో చెప్పలేం, అది మన చేతిలో ఏముంది. భగవంతుడు ఎవరికి నిర్ణయిస్తే వాళ్ళకే.
అంతే. అంటే మీరు అనుకుంటారు కదా గెలి గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటాం కదా.
పలానా అని ఏమీ లేదు. ఎవరు గెలిచినా ఒకటే చేసేది. ఎవరి వృత్తి వాళ్ళు పాటిస్తారు. ఎవరు ఏదనుకున్న పథకాలు ఇవ్వాలనుకుంటే వాళ్ళు ఇస్తారు, వాళ్ళు గెలిస్తే.
ఓకే ఓకే, పైసలు బాగానే ఇస్తారంట కదా, పైసలు ఎవరు ఎక్కువ ఇస్తారు వాళ్ళకి ఇస్తారు, అట్లా ఏమైనా ఉంటుందా?
లేకపోతే లేదు. పైసలు ఇవ్వట్లా, ఏమి ఇవ్వట్లా.
ఇస్తారు. ఇప్పుడు ఇది ఉప ఎన్నిక కాబట్టి పైసలు ఐదు నుంచి ఆరు వేల రూపాయలు ఇస్తారు.
ఎవరు
అంటే ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఇస్తారు, అట్లా ఏమైనా ఉంటుందా?
ఏమి ఇవ్వట్లా అసలు.
తెలుసా పోటీ ఎవరెవరు చేస్తారో తెలుసా మరి మీకు?
ఎవరు చేస్తారు? కాంగ్రెసు, బీజేపీ, ఆహ్, ఇంకెవరు?
ఎవరు గట్టిగా ఎవరు తిరుగుతారు? ఏ ఏ గుర్తు తిరుగుతుంది? చేయి గుర్తా అని తిరుగుతున్నాయి.
అన్ని గుర్తులు తిరుగుతున్నారు. చేయి గుర్తు తిరుగుతుంది, కారు గుర్తోళ్ళు తిరుగుతున్నారు, కమలం గుర్తోళ్ళు తిరుగుతున్నారు. అందరూ తిరుగుతున్నారు.
ఓకే, ఇప్పుడు కేసీఆర్ పదేళ్ళ పరిపాలన, రేవంత్ రెడ్డి రెండేళ్ల పరిపాలన, ఎవరి పరిపాలన బాగుంది?
నేనేం చెప్పలేనండి. ఎవరైనా ఒకటే. ఎవరు చేసేదేం లేదు.
అంతే, చేసుకుంటే బతికేటోళ్ళం అంటాం, అంతేనా?
ఏదో అంతే.
రైట్ రైట్, thank you అక్క. అక్కకి ఈ ముగ్గురిట్లలో ఎవరన్నా వచ్చి ఈ ముగ్గురు చూడు మంచి చూడాలి,
మాకు తెలీదు.
తెలియదా? ఎవరు రాలేదా? ఎవరైనా వచ్చి ఒక పది ప్రశ్నలు అడిగిరా ఎవరు గెలుస్తారు అని?
ఎవరు ఏం చెప్పలే.
చెప్పలేదా? ఎంత నడుస్తుంది రోజు? ఒక వెయ్యి పదిహేను వందలు పని చేస్తావా?
ఎక్కడా?
వెయ్యి రూపాయలు పని చేయకపోతే ఎట్లా మరి, ఎట్లా వెళ్తుంది?
అందుకనే ఖాళీ చేసేస్తున్నాం షాపు.
రోజు వస్తురా అన్ని పార్టీ వాళ్ళు, మాకు ఓటేయండి మాకు ఓటేయండి అని?
వస్తారు.
ఏం చెప్తున్నారు మరి? వేస్తా అంటారా, మేము ఏమని చెప్తారా?
ఓటు ఉంది కాబట్టి ఎవరో ఒకరికి వెయ్యాలి అంతే.
ఎవరు గెలుస్తారంట, ఎవరు గెలుస్తారంట
ఏమో కాంగ్రెస్ వస్తుంది అనుకుంటున్నారు జనం అనుకుంటున్నారు.
అంటారు అట్లా? ఇప్పుడు మీ అమ్మలక్కలు ఇక్కడ పొద్దుకంగా కూర్చుంటారు, పది మంది జమ అవుతారు కదా, ఎక్కువ మంది ఏమంటారు
కాంగ్రెస్ వస్తుంది అని అంటున్నారు.
తెలుసా మరి? కాంగ్రెస్ వాళ్ళు ఎవరో మీకు తెలుసా? పోటీ చేసిన ఎవరు?
ఇది అతని పేరేంటి? రేవంత్ రెడ్డి కాదు, రేవణ రేవణ మా ఏ బస్తీ అతను అతను మా మా చెక్ పోస్టే, మా చెక్ పోస్టే అతనిది.
రేవంత్ రెడ్డి పోటీ చేస్తాడు, నవీన్ నవీన్ యాదవ్ పోటీ చేస్తాడు తెలుసా? మంచోడేనా?
మేము ఉండే కాడ రౌడీ ఎవరన్నారు?
మంచోడేనా అంటున్నారు, రౌడీ అంటగా ఆయన మరి.
ఎవరన్నారు రౌడీ అని?
అయ్యో టీఆర్ఎస్ వాళ్ళు చెప్తలే రౌడీ ఆయన అంటారు.
అవును, రౌడీ ఏమి లేదు, మంచోడు.
మంచోడేనా? గీలైతే రాలేగా, అబద్ధాలు ఆడతలేవుగా.
రాలేదు, అవట్లేదు.
రైట్ రైట్. ఇక్కడ లోకలేనా? ఓటు ఇక్కడే ఉందానే?
ఓటు ఇక్కడ లేదు మాది. ఇక్కడే కానీ ఓటు లేదు.
ఓటు ఇక్కడ లేదా? మీది ఇక్కడే ఉందానే?
ఆ!
మాట్లాడినా ఆల్రెడీ, అదే చూస్తున్నా కాదా. ఈ ఈ ముగ్గురు వచ్చి ఏమన్నా ఎవరు గెలుస్తారు అంటే మీరు ఇక్కడ ఓట్లేదన్న విషయం ఈ ముగ్గురు తెలియదులే, కానీ నార్మల్ వచ్చి అడుగుతారు ఎవరు గెలుస్తారు అదే అని అడుగుతారు కదా. ఈ ముగ్గురు ఇట్లా ఎవరైనా వచ్చి అడిగిరా మీకు?
హ్మ్. ముగ్గురు.
Chanakya survey, K K survey, Saidulu survey అంట. వీళ్ళు ముగ్గురు ప్రెస్ మీట్ పెట్టిరు, వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైనా వచ్చి అడిగిరా ఈ మా పలానా సంస్థ అని?
వీళ్ళేం అడగలేదండి వచ్చి.
అడగలేదా? పార్టీ వాళ్ళు వచ్చి అడుగుతురా మాకు ఓటేయమని? కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు.
హ్మ్. అడుగుతారు అందరూ ఇళ్ళల్లో తిరుగుతా ఉన్నారు కదా! అందరుగా. తిరుగుతా ఉన్నారు. ఇక్కడైతే ఎక్కువ కాంగ్రెసే వస్తది.
నవీన్ యాదవ్ అంటారా కాంగ్రెస్ అంటారా?
కాంగ్రెస్‌కి అదే నవీన్ యాదవ్‌కే ఏస్తారు ఈడ.
ఎందుకంటే ఎందుకు ఆయనకి ఇస్తారంట? ఈ టీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ సీట్గా ఇది.
ఆ! సిట్టింగ్ సీటే గానీ, ఇది అప్పటి నుంచి సిట్టింగ్ సీటే ఉందీడ. ఈసారి మారుతది.
ఓకే.
హ్మ్. ఎందుకంటే ఈ ఇప్పుడు అధికారం వీళ్ళదే ఉంది కదా! కాంగ్రెస్ వాళ్ళదే.
ఇప్పుడు ఈ రెండు పార్టీలు గట్టిగానే పైసలు ఇస్తారు నేను ఓటుకు. మరి అటు ఇటు అయ్యా బీజేపీలు ఏమి ఇస్తారు?
రెండు పార్టీలే మూడు పార్టీలు ఇస్తానున్నాయి.
వాళ్ళ దగ్గరనే పైసలు ఉండవు, ఉన్నా కానీ వాళ్ళు ఇయ్యరు, తీయరు. ఈ రెండే గట్టిగా తీస్తాయి.
ఇస్తున్నాయి అవును. కానీ దీనికి కాంగ్రెస్‌కే మొగ్గుంది.
ఏమంటారు? కాంగ్రెస్ గెలుస్తా అంటారు. మరి ఈ సర్వేలు గిట్ల ఇచ్చినాయి కదా, టీఆర్ఎస్ గెలుస్తా అని చెప్తున్నారు, ఏమో యాభై ఐదు పర్సెంటేజ్ అంట, బీఆర్ఎస్ గెలుస్తా అని చెప్తున్నారు.
హ్మ్. అట్లా పర్సెంటేజ్ ఇస్తారు కానీ, ఇవి వచ్చేది ఇదే.
అంతే. ఓకే. ఏదైనా మన మనదేనా షాపు? మీరు ఓటు ఇక్కడ లేదా? సరే, ఓట్లే కూడా గిలోలను వచ్చి అడిగిరా మీకు?